భారతదేశంలో ఉన్న పార్టీ అంటే బహుజన్ సమాజ్ పార్టీ. మరి మా బహెన్జీ మాయావతి గారు కూడా మరి ఎవరికి తలగ్గకుండా ఉక్కులో మరి పూర్తి స్థాయిలో 4 సార్లు ముఖ్యమంత్రి అయి పూర్తి స్థాయిలో 2007లో మరి పూర్తి స్థాయి అయినప్పుడు మరి లక్షలలో ఎకరాలలో మరి బీదవారికి పంచడం జరిగింది. లక్షలలో మరి ఇల్లు కట్టించడం జరిగింది. ఎన్నో అభివృద్ధి పనులు చేసింది. మరి లక్నోలో మరి ఏ విధంగా అభివృద్ధి పనులు చేసింది, అది ఎవరికి ప్రజలకా మరి కార్పొరేటర్లకా కాదు. కార్పొరేటర్లకు ఒక్క తల వంచని పార్టీ అంటే బహుజన్ సమాజ్ పార్టీ. మిత్రులారా, ఓ భారతదేశంలో ఉన్న అట్టడుగు వర్గాలారా ఒక్కసారి ఆలోచించండి. మరి ఈ కాంగ్రెస్ అంబేద్కర్ను ఏ విధంగా హింసించిందో మరి ఆ రోజైతే మనం చూసినామో చూడలేమో కానీ ఈ రోజైతే భారతదేశంలో భారతీయ జనతా పార్టీ కూడా అదే విధంగా హింసిస్తున్నది, పేరు పెట్టి హింసిస్తున్నది. మరి అమిత్ షా ఖబర్దార్ ఖబర్దార్, బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు చెప్పుకోనికే నీకు అర్హత లేదు అసలు. మీరు ఈ ఓట్లప్పుడేమో నీలి కండువా కప్పుకుంటారు, ఆ తర్వాతనేమో ఈ బహుజనులను అణచివేయాలని చూస్తున్నారు. కానీ అది మేము బహుజన సమాజ్ పార్టీ మీ పప్పులు ఉడకనీయమని ఈ నిరసన ద్వారా మీకు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మరి ఈ ఎంపీ మెదక్ ఎంపీ స్థానం నుంచి గెలిచిన మరి ఈ ఎంపీ గారు కూడా ఈ వ్యాఖ్యల మీద ఏం చేస్తారని సవాలు విసురుతున్నాం. మెదక్ ఎంపీ గారికి సవాలు విసురుతున్నాం.
జై భీమ్!
ఓట్ హమారా, సీట్ तुम्हारा, नहीं चलेगा, वोट हमारा, सीट तुम्हारा, वोट हमारा, सीट तुम्हारा, समाज पार्टी ఓట్లు మావి, సీట్లు మీవా, ఇకపై చెల్లదు, ఇకపై.
नहीं चलेगा। नहीं चलेगा, नहीं चलेगा। नहीं चलेगा, नहीं चलेगा। जिंदाबाद, जिंदाबाद।